బాంధవనే అన్నదాన ప్రభువే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే. ఓం ధూపమాగ్రాపయామి దీపం దర్శయామి ధూపదీపానంతరం శుద్ధాచమనం సమర్పయామి నైవేద్యం సమర్పయామి యథాభాగ సముద్రార్థం నారికేళ సహిత కదలీవడ సహిత ఖర్జూర ఫల సహిత యథాశక్తి నైవేద్యం సమర్పయామి కర్పూర నీరాజనం దర్శయామి ఉపాసనార్థం తాంబూలాన్ని సమర్పయామి నీరాజనం దర్శయత్త. ముందు వినాయకుడికి సుబ్బయ్య, ముందు వినాయకుడికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, తర్వాత అక్కడ వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీదేవికి, అదే అమ్మవారికి, తర్వాత అయ్యప్ప స్వామి. ఓం హిరణ్యపాత్రం మద పూర్ణం దదాతి మధవ్యాసానేతి ఏకదా బ్రహ్మణమభారతి ఏకదైవ యజమానాయస్తేజ దదాతి. ఆనందకర్పూర తేజ సుందర మంగళ దివ్య నీరాజనం దర్శయామి హర నమస్కరోమి. ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే కన్నిమూల మహాగణపతి భగవానే శ్రీవల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఓం శ్రీ స్వామియే మాళిగేపురత్తమ్మ మంజు మాతావే మాళిగేపురత్తమ్మ మంజు మాతావే మాళిగేపురత్తమ్మ మంజు మాతావే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం స్వామియే ఓం శ్రీ హరిహరపుత్ర శ్రీ అయ్యప్ప స్వామినే నమో నమః. నానావిధ పరిమళత్రోద్ఘాటతే దోడనావాచ్యతే యథాశక్తి వేదోక్త శూన్య దివ్య మంత్రపుష్పం సమర్పయామి. అందరూ కూడా స్వామివారి దగ్గర వేసే అక్షంతలు దండం పెట్టుకోండి. అలాగా ఓం శ్రీ పరమేశ్వరాభ్యో నమో నమః. స్వామి విగ్రహం దగ్గర వేసి దండం పెట్టుకోండి. తల వంచి నమస్కారం చేసుకోండి. లంపలు వేసుకుని నమస్కారం చేసుకోండి. చెప్పండి, అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో అయ్యప్ప రక్ష రక్షో గణాధిప రక్ష రక్షో సుబ్రహ్మణ్యేశ్వర రక్ష రక్ష గోవింద రక్ష రక్ష పరమేశ్వరి. తెలిసి కానీ తెలియక కానీ మేము చేసినటువంటి తప్పులు ఉంటే మన్నించి సర్వవేళ సర్వావస్థలందు కూడా ప్రతి సంవత్సరం నందు కూడా ఈ యొక్క కార్యక్రమం మా గ్రామం నందు జరుగుతూ ఈ గ్రామంలో నివసించేటువంటి అశేషమైనటువంటి మహాభక్తజనులు అలాగే పాడి పంట పశుపక్షాదులు అన్నింటినీ కూడా ఎల్లవేళలా కూడా చల్లగా సంరక్షిస్తుండమని హరిహర సుతుడైనటువంటి ఆనంద చిత్తుడైనటువంటి అయ్యన్నయ్యప్ప స్వామి వారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. అలాగా ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే. విరాజంశ్రీర్యాదనో గృహే లక్ష్మీ రాష్ట్రస్తయాముఖే యతయామాసగంసజాన్యసి సంతతః శ్రీర్తు మంగళాని భవంతు నిత్యతః శ్రీరస్తు నిత్య సన్మంగళాని భవంతు. కన్యస్వాములు తీసుకోండి హారతి. ముందు మాలకి తీసుకొని మీరు కళ్ళకద్దుకోవాలి. మాలకి తీసుకున్న తర్వాత మీరు కళ్ళకద్దుకోవాలి.